గుడ్ మార్నింగ్ అండి. అగస్త్య స్కూల్లో, ఈ క్యాంపస్లో ఆ, నన్ను ప్రత్యేకంగా ఇన్వైట్ చేసిన సార్కి, వీరన్న సార్కి అండ్ లక్ష్మీ మేడం గారికి ప్రత్యేక అభినందనలు. ఈ విషయంలో పిల్లలకి ఇటువంటి ఆసక్తి కలిగించడం కోసం వీళ్ళు చేస్తున్న ప్రయత్నం చాలా అభినందించే విషయం అది. పిల్లలు కూడా అంత ఉత్సాహంగా పాల్గొంటూ, వాళ్ళు కొంత పార్టిసిపేట్ చేసుకుంటూ, వాళ్ళు విషయం తెలుసుకుంటూ, ఇక్కడ ఈ రకంగా ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొనడం చాలా హ్యాపీగా అనిపించింది నాకు. వీళ్ళ ఆనందాన్ని చూస్తుంటే నాకు చిన్న రోజులు గుర్తొచ్చినంత హ్యాపీనెస్ కలిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరింతగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
కాకినాడ శ్రీ అగస్త్యలో సంక్రాంతి సంబరాలు ముందు వచ్చాయి. సంక్రాంతి అంటే మనకి తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను గుర్తుపడే విధంగా నిర్వహించే పండుగ. ప్రధానంగా దీంట్లో ఏంటంటే, పల్లెటూరులో కానీ వంటలు అనేవి చాలా ప్రాధాన్యత ఉంటాయి. దానిలో భాగంగా పిల్లలకి చిన్నప్పటి నుండే మన తెలుగు ఆ, పండుగలు, సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేయడానికి ఏర్పాటు చేసిన ఈ ఫుడ్ ఫెస్టివల్లో రకరకాల వంటలు పిల్లలు వారి తల్లిదండ్రులతో కలిసి.